అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, జ్ఞానము ద్వారా మనకు మంచి జాగృతి కలిగింది. మనము 84 జన్మలు నిరాకార సాకార తండ్రులు తెలుసు. మనము వెతుకుట అనేది సమాప్తమయ్యింది. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఈశ్వరుని గతి మతి అనగా మతము మార్గము భిన్నమైనది ఎందుకు మహిమ చేయబడింది? ఎందుకంటే వారిచ్చిన మతము ద్వారా బ్రాహ్మణులైన మనము అందరికంటే భిన్నంగా తయారవుతాము. మన అందరిది ఒకే మతమైపోతుంది. ఆ ఈశ్వరుడే అందరికీ సద్గతిని ఇస్తారు. పూజారుల నుండి పూజ్యులుగా తయారు చేస్తారు. అందుకే వారి గతి మతి భిన్నమైనది. దానికి పిల్లలైన మనము తప్ప ఎవరూ అర్థము చేసుకోలేదు. అరే చింటూ, తండ్రిని మనమే ఓ పతిత పావన రండి అని కూడా పిలుస్తాము. సత్యుగంలో అయితే ఈ విధంగా పిలవము. రావణ రాజ్యం ప్రారంభమైనప్పటి నుండే పతితంగా అవుతాము. దానినే పంచవికారాల రాజ్యము అని అంటాము. సత్యయుగంలో నిర్వికార రాజ్యము ఉంటుంది. భారతదేశానికి చాలా గొప్ప మహిమ ఉంది. కానీ వికారులుగా అయినందున భారతదేశం మహిమ గురించి తెలియదు. భారతదేశము సంపూర్ణ నిర్వికారిగా ఉండేది. అప్పుడు ఈ లక్ష్మీనారాయణులు రాజ్యపాలన చేసేవారు. ఇప్పుడు ఆ రాజ్యము లేదు. అది ఏమైపోయిందో రాతి బుద్ధి కలవారికి తెలియదు. మిగిలిన ధర్మాల వారందరికీ తమ తమ ధర్మ స్థాపకుల గురించి తెలుసు. ఒక భారతవాసులకు మాత్రమే తమ ధర్మమేదో తెలియదు. ధర్మస్థాపకులు అని గురించి తెలుసు. ఇతర ధర్మముల వారికి తమ తమ ధర్మము గురించి తెలుసు. అయితే ఆ ధర్మ స్థాపకులు స్థాపన చేసేందుకు ఎప్పుడు వస్తారో తెలియదు. మొదట సిక్కు ధర్మము లేనే లేదు అని సిక్కులకు తెలియదు. గురునానక్ వచ్చి స్థాపించాడు అనగా సుఖధామంలో వారు లేనట్లే కదా. అందుకే గురునానక్ వచ్చి మళ్ళీ ధర్మస్థాపన చేస్తాడు. ఎందుకంటే ప్రపంచ చరిత్ర భూగోళాలు రిపీట్ అవుతాయి కదా. 100 తప్పులు చేసిన వాడినైనా మన్నించవచ్చు, కానీ ఒకసారి మోసం చేసిన వాడిని క్షమించకూడదు. తప్పులు చేసేవాడైనా మారుతాడేమో, కానీ మోసబుద్ధి ఉన్నవాడు మారడు. అన్నా, ఇప్పుడు మనము తండ్రిని ఒక్కరిని స్మృతి చేయాలి. దేహాభిమానాన్ని వదిలి దేహి అభిమానులుగా అవ్వాలి. స్వయాన్ని ఆ ఆత్మగా భావించాలి. ఇదే మొట్టమొదటి పాఠము, ఇదే చివరి పాఠము. మొదట మనం ఆత్మలము, ఆ తర్వాతే శరీరాలు తీసుకుంటాము. తర్వాత అమరము, శరీరము మృత్యు పాలవుతుంది. సత్యయుగాన్ని అమరలోకము అని అంటారు, కలియుగాన్ని మృత్యులోకము అని అంటారు. అమరలోకము ఒకప్పుడు ఉండేది అని, అది మృత్యులోకంగా ఎలా అయ్యిందో ప్రపంచంలో ఎవరికీ తెలియదు. మళ్ళీ మృత్యులోకం ఎలా అవుతుందో కూడా తెలియదు. అమరలోకము అంటే అక్కడ అకాల మృత్యువు ఉండదు, అక్కడ ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. అది పవిత్ర ప్రపంచము. అరచింటూ బేహద తండ్రి లభించి నన్ను స్మృతి చేయండి అని చెప్తూ ఉంటే మనము వారిని ఎందుకు స్మృతి చేయరాదు అని వివేకం చెప్తుంది. ఏదైనా జరిగితే తండ్రిని అడగండి, తండ్రి దాన్ని గురించి అర్థం చేయిస్తారు. కర్మభోగము ఇంకా ఉంది కదా, కర్మాతీత అవస్థ అయితే అప్పుడు మీరు సదా హర్షితంగా ఉంటారు. అంతవరకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. పిల్లికి చెలగాటము, ఎలుకకు ప్రాణ సంకటనం, అది కూడా మనకు తెలుసు. వినాశనము తప్పకుండా జరుగుతోంది. మీరు ఫరిస్తాలుగా అవుతారు. ఇక కొద్ది రోజులు మాత్రమే ఈ ప్రపంచంలో ఉంటారు. ఆ తరువాత పిల్లలైన మీకు ఈ స్థూల వతనంలో ఉండడం ఇష్టం ఉండదు. సూక్ష్మవతనము మూలవతనాలను ఇష్టపడతారు. సూక్ష్మవతన వాసులను ఫరిస్తాలు అని అంటారు. కర్మాతీత అవస్థను పొందినప్పుడు చాలా కొంత సమయం మాత్రమే ఫరిస్తాగా అవుతారు. సూక్ష్మవతనంలో ఎముకలు మాంసంతో చేసిన శరీరము ఉండదు. అవి లేకుంటే ఇక ఏముంటుంది? కేవలం సూక్ష్మ శరీరము ఉంటుంది. అలాగని నిరాకారంగా అయిపోరు. సూక్ష్మ ఆకారము ఉంటుంది. అక్కడి భాష సైగల భాష, ఆత్మ శబ్దానికి అతీతంగా ఉంటుంది. దానిని సూక్ష్మలోకము అని అంటాము. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే రచయిత రచనల జ్ఞాన స్మరణ చేసి సదా హర్షితంగా ఉండాలి. స్మృతి యాత్ర ద్వారా మన పాత కర్మబంధనాలన్నీ తొలగించుకొని కర్మాతీత అవస్థను తయారు చేసుకోవాలి. ధ్యాన సాక్షాత్కారాలలో మాయ ప్రవేశము చాలా ఉంటుంది. అందువలన స్వయాన్ని సంభాళించుకోవాలి. తండ్రికి సమాచారమును ఇచ్చి సలహా తీసుకోవాలి. ఏ తప్పు చేయరాదు. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే మీ యొక్క శుభ భావన ద్వారా నిర్బల ఆత్మలలో బలాన్ని నింపే సదా శక్తి స్వరూప భవ. సేవాదారి పిల్లల విశేషమైన సేవ స్వయం శక్తి స్వరూపంగా ఉండాలి. అంతేకాక అందరినీ శక్తి స్వరూపంగా తయారు చేయాలి. అనగా నిర్బల ఆత్మలలో బలం నింపాలి. అందుకు సదా శుభ భావన మరియు శ్రేష్ఠ కామనల స్వరూపంగా అవ్వండి. శుభ భావన అంటే ఎవరిలోనైనా భావనను ఉంచుతూ ఉంచుతూ వారి భావవంతులుగా అవ్వమని కాదు. ఈ తప్పు చేయరాదు. శుభ భావన కూడా అనంతమైనదిగా ఉండాలి. ఒకరి పట్ల విశేష భావన కూడా నష్టకారకం. అందువలన బేహద్దులో స్థితమై నిర్బల ఆత్మలను మీకు ప్రాప్తించిన శక్తుల ఆధారంతో శక్తి స్వరూపంగా చేయాలి.
అలంకారము బ్రాహ్మణ జీవితం యొక్క శృంగారము. అందువలన అలంకారులుగా అవ్వాలి, దేహ అహంకారిగా అవ్వరాదు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.